అందరికీ నమస్కారం. నేను రవీందర్ రావు, ప్రాజెక్ట్ మేనేజర్ SERP అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, హైదరాబాద్. కొత్తగా ఎన్నికైనటువంటి గ్రామ సఖ్య సంఘాల పాలక వర్గాలకు, అదేవిధంగా మండల సమాఖ్య పాలక వర్గాలకు, ఈ వీడియో చూస్తున్నటువంటి సంఘాల సభ్యులకు, వివిధ రకాల కేడర్లకు, సిబ్బందికి, సిఆర్పిలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం ఒక ముఖ్యమైనటువంటి అంశం గురించి చర్చిద్దాం. అది మనం చాలా సందర్భాల్లో ప్రతి ఒక్క మహిళ కానీ, సంఘాలు కానీ, క్యాడర్లు కానీ, రకరకాల వాళ్ళు SERP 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 సంస్థ అనే పేరును ఉచ్చరించడం అనేది జరుగుతుంది. ఈ SERP సంస్థ అంటే ఏమిటి? ఇది ఎవరు ప్రారంభించారు? ఎప్పుడు ప్రారంభించారు? దీని పూర్తి పేరేమిటి? SERP పూర్తి పేరేమిటి? దీని యొక్క లక్ష్యాలు ఏమిటి? ఇది ఏ రకంగా పనిచేస్తుంది? దీనికి సంబంధించినటువంటి నిర్మాణం ఏ విధంగా ఉంది అనే అంశాలను మనం తెలుసుకుందాం. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. SERP అనేది మీ అందరికీ తెలియాలి. SERP అనేది తెలిసినప్పుడే, ఎందుకంటే అరవై ఆరు లక్షల పైచిలుకు మహిళలు మహిళా సంఘాల్లో పనిచేస్తా ఉన్నారు, సభ్యులుగా ఉన్నారు. త్వరలో కోటి మంది మహిళలు సంఘాల్లో చేరబోతా ఉన్నారు. కాబట్టి మనకు మహిళా సంఘాల లీడర్లు అయినటువంటి మీకు, సభ్యులైనటువంటి మీకు SERP అంటే ఏంటో తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియోను మీరు జాగ్రత్తగా చూడండి, వినండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా అర్థం కాకపోతే మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి, దానికి జవాబు తప్పనిసరిగా దొరుకుతుంది. అంతేకాకుండా లీడర్లందరి మీ అందరి యొక్క సామర్థ్యాల పెంపుదల కొరకు S H G online YouTube channel నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ప్రతి వారం మీకు కొత్త కొత్త అంశాలపైన వీడియోలు మీకు తెలియాలి అంటే మీరు మీ యొక్క అవగాహనను పెంచుకోవడం కొరకు, కొత్త విషయాలు తెలుసుకోవడం కొరకు మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే వెంటనే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే SERP అంటారు. SERP అనేది ఇంగ్లీష్ పదం, తెలుగులో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ. మరి SERP యొక్క ఫుల్ ఫామ్ ఏమిటి? Society for Elimination of Rural Poverty. Society for Elimination of Rural Poverty, SERP అంటారు. దీనికి తెలుగులో ఏంటి అర్థం? గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ. అంటే దీంట్లోనే పేరులోనే చాలా అర్థం ఉంది, ఈ సంస్థ యొక్క లక్ష్యం ఉంది. ఏంటి ఆ సంస్థ? రెండు ముఖ్యమైన లక్ష్యాల కోసం ఇది పనిచేస్తుంది. ఏంటి ఆ లక్ష్యాలు? గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించడం అనేది ఈ సంస్థ ఉద్దేశం. అందుకే దీనికి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అని పేరు పెట్టారు. మీ అందరికీ తెలుసు, పేదరికము అనేది మానవ జాతి మనుగడకు చాలా ఇబ్బందికరమైనటువంటిది. పేదరికంలో ఎవరు కూడా ఉండకూడదు.
అనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. అయితే మరి పేదరికాన్ని నిర్మూలించాలంటే ఒక స్వతంత్రమైనటువంటి సంస్థ ఉండాలని రెండు వేల సంవత్సరంలోపు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగంగా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల సంవత్సరం లోపట గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ నేతృత్వంలో పనిచేయడం కొరకు ఒక స్వతంత్ర సంస్థను మరి పబ్లిక్ సొసైటీస్ యాక్ట్ అనే చట్టం ద్వారా దీన్ని రిజిస్ట్రేషన్ చేసి ప్రారంభించడం జరిగింది. ఎందుకొరకు ప్రారంభించారు అంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి నిరుపేదలను, పేదలను పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చి పేదరికం లేనటువంటి సమాజాన్ని సృష్టించడం అనేటువంటి ఒక లక్ష్యం కోసం ఎన్నో విభాగాల పేదరిక నిర్మూలనకు పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ఒకే ఒక ఎజెండా, పేదరిక నిర్మూలనే ప్రత్యేకమైన ఎజెండాగా ఈ పనిచేయడం కొరకు ఈ ప్రత్యేకమైన సంస్థను ప్రభుత్వం ప్రారంభించింది. దీన్ని నడిపిస్తున్నది గ్రామీణాభివృద్ధి శాఖ, Telangana ప్రభుత్వం. కాబట్టి ఇది పూర్తిగా ప్రభుత్వం నిర్ తయారు చేసిన సంస్థ. ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ఇది ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు. కాబట్టి మీరు ఇక SERP అంటే మీకు తెలిసింది. మరి దీనికి ప్రధానంగా ఎప్పుడు స్టార్ ప్రారంభించారు? దీన్ని రెండు వేల సంవత్సరంలో ప్రారంభించారు. ఎందుకు ప్రారంభించారు? నేను ఇందాకే మీకు చెప్పినట్టు పేదరికం పైన పనిచేయడం కొరకు. మరి ఈ సంస్థ ఏ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ప్రారంభించింది పేదరికాన్ని నిర్మూలించడానికి అంటే వెలుగు అనేటువంటి కార్యక్రమం. ఇప్పటికీ కూడా చాలా మంది వెలుగు కార్యక్రమం, వెలుగు కార్యక్రమం, వెలుగు సంఘాలు అంటారు. అంటే రెండు వేల సంవత్సరం జూన్ పదహారవ తేదీన అప్పటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు కూడా ఆదిలాబాద్ జిల్లాలో భాగమైనటువంటి ఉట్నూరు ప్రాంతంలో అప్పటి ముఖ్యమంత్రి వర్యులు రెండు వేల సంవత్సరంలో వెలుగు కార్యక్రమాన్ని జూన్ పదహారో తేదీ ప్రారంభించారు. అంటే సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాలకు ముందర ఈ SERP సంస్థ ప్రారంభమైంది. అదేవిధంగా SERP ద్వారా మొట్టమొదటి కార్యక్రమం వెలుగు కార్యక్రమం అనేది ప్రారంభించింది. మరి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే పేదరికాన్ని నిర్మూలించడం మొదటి ఉద్దేశం. రెండోది మరి లింగ అసమానత, అంటే స్త్రీలు పురుషుల మధ్య ఉన్నటువంటి అంతరాలను తొలగించి స్త్రీలు పురుషులు సమానులే అనేటువంటి భావాన్ని తెలియజేయడం కొరకు మహిళలను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, నాయకత్వ పరంగా, సాంస్కృతిక పరంగా అన్ని రకంగా మహిళలను ఎక్కడైతే అణిచివేయబడుతున్నారో ఆ మహిళలందరినీ సమాజంలో సగభాగమైన మహిళలని, జనాభాలో సగభాగమైనటువంటి మహిళలని మరి ఈక్వల్గా తీసుకురావడం కొరకు మహిళా సాధికారత అనేది రెండవ లక్ష్యంగా, మొదటి లక్ష్యం పేదరిక నిర్మూలన, రెండవ లక్ష్యం మహిళా సాధికారత లక్ష్యంగా ఈ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అనేది పనిచేస్తా ఉన్నది. సో మరి ఇది ఈ SERP సంస్థ ఎక్కడ ఉన్నది అంటే హైదరాబాదులో ప్రస్తుతము కొత్తగా నిర్మించినటువంటి సెక్రటరియట్కు సమీపంలో ఈ SERP సంస్థ ప్రస్తుతం పనిచేస్తా ఉన్నది.
దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాలయం కూడా ఉన్నది. ఈ కార్యాలయంలో ఎవరెవరు ఉంటారు, దీనికి ఎవరెవరు నేతృత్వం వహిస్తారు, మరియు జిల్లా స్థాయిలో ఎవరుంటారు, మరి మండల స్థాయిలో ఎవరుంటారు అనేది మనం ఈ స్లైడ్లో చూద్దాం. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంటుంది. దీనికి పూర్తిగా నేతృత్వం వహించేటువంటి వారు ముఖ్య కార్యనిర్వహణాధికారి అని తెలుగులో అంటారు. వారిని ఇంగ్లీష్లో chief executive officer, C E O. C E O అంటే ఏంటి? చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉంటారు. ప్రస్తుతం శ్రీమతి దివ్యా దేవరాజన్ గారు ఐఏఎస్ వారు దీనికి ముఖ్య కార్యనిర్వహణాధికారిగా ఉన్నారు, సిఇఓగా ఉన్నారు సెర్ప్కి. మొత్తం సెర్ప్కు నేతృత్వం వహించేది సిఇఓ గారు. అదేవిధంగా వారికి మరి సెర్ప్ రకరకాల కార్యక్రమాలను ఈ రెండు లక్ష్యాలను చేరుకోవడం కొరకు చేపట్టడం జరుగుతుంది. రకరకాల సేవలను, శిక్షణలను అందించడం జరుగుతుంది. వీటి కోసము పలు రకాలైన కార్యక్రమాలను మరి ఆ చూడడం కోసం జిల్లా స్థాయిలో, గ్రామీణ స్థాయిలో వాటిని తీసుకెళ్ళడం కొరకు కొన్ని విభాగాలను ఏర్పాటు చేయడం జరిగింది SERP సంస్థ. ఆ విభాగాలు ఒక్కొక్క విభాగానికి అధిపతిగా ఉండి ఆ విభాగాలను నేతృత్వం వహించేటువంటి వ్యక్తులను డైరెక్టర్లు అంటారు. ఈ డైరెక్టర్లందరూ కూడా SERP సిఇఓ గారి నాయకత్వంలో పనిచేస్తారు. ఈ డైరెక్టర్లు పనిచేయడం కొరకు వారికి ఒక బృందాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ బృందంలో సభ్యులుగా ప్రాజెక్ట్ మేనేజర్లు, వారిని పిఎంలు అనేటువంటి పేరుతో పిలుస్తారు. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్స్ అనేటువంటి పేరుతో ఇంకొంతమంది అధికారులు, జూనియర్ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్స్ అనేటువంటి పేరుతో ఇంకొంతమంది అధికారులు పనిచేస్తూ ఉంటారు. ఈ బృందానికి మరి పరిపాలనా పరమైనటువంటి సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వడం కొరకు మరి అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కూడా చాలా మంది ఉంటారు. వీరితో పాటు కొంతమంది కన్సల్టెంట్స్, అదేవిధంగా విషయ నిపుణులు కూడా అవసరాన్ని బట్టి SERP సంస్థలో పనిచేస్తారు. ఈ రకంగా SERP హెడ్ ఆఫీస్ లోపల ఒక పెద్ద వ్యవస్థ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఆ వ్యవస్థ SERP యొక్క లక్ష్యాలను గ్రాస్ రూట్ లెవెల్ అంటే గ్రామీణ స్థాయి ప్రతి కుటుంబం వరకు తీసుకుపోవడానికి ఈ మొత్తం యంత్రాంగం SERP ఆఫీస్ సిఇఓ గారి నేతృత్వంలో పనిచేస్తూ ఉంటుంది. ఇక జిల్లా స్థాయిలో కనుక చూసుకున్నట్టయితే SERP కార్యక్రమాలను జిల్లా స్థాయిలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, గతంలో మీరు కనుక చూసుకున్నట్టయితే డిఆర్డిఏ అనేటువంటి పేరుతో పిలిచేవాళ్ళు, ఇప్పుడు దీనికి పేరు మార్చారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థను ఇప్పుడు district rural development organisation office, district rural development office అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు, డిఆర్డిఓ. దీనికి నేతృత్వం వహించడం కొరకు డిఆర్డిఓ అనేటువంటి అధికారి ఉంటారు. వారిని డిస్ట్రిక్ట్ రూరల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అంటారు. మీరు ఇప్పుడు చాలా మంది పీడి పీడి అనేటువంటి పేరుతో పిలుస్తారు, ప్రాజెక్ట్ డైరెక్టర్. ఇంతకుముందు గతంలో పీడి అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు డిఆర్డిఓ అని పిలుస్తా ఉన్నారు. వారు ఈ డిఆర్డిఓ ఆఫీస్కు పూర్తి బాధ్యత నేతృత్వం వహిస్తారు.
వారికి సహకరించడం కొరకు మొత్తం ఒక టీం ఉంటుంది. అక్కడ కూడా జిల్లా స్థాయిలో ఎట్లయితే సెర్ప్లో ఒక టీం ఉంటుందో సిఇఓ గారి నేతృత్వంలో, జిల్లా స్థాయిలో కూడా ఒక టీం ఉంటుంది. ఆ టీములో ఎవరెవరు ఉంటారంటే అడిషనల్ డిఆర్డిఓ అనేటువంటి సీనియర్ అధికారులు ఉంటారు. అదేవిధంగా డిపిఎంలు అంటే ఎట్లయితే డైరెక్టర్లు ఒక్కొక్క విషయానికి బాధ్యులుగా రాష్ట్ర స్థాయిలో ఉంటారో, జిల్లా స్థాయిలో జిల్లా ప్రాజెక్టు మేనేజర్లు లేదా డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ డిపిఎం అనేటువంటి అధికారులు నాలుగు లేదా ఐదు ఆరు మంది జిల్లా యొక్క వైశాల్యాన్ని బట్టి అక్కడ ఉన్న పనిని బట్టి ఐదు ఆరు మంది డిపిఎంలు కూడా జిల్లా స్థాయిలో ఉంటారు. అంతే ఒక కొంతమంది అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్లు కూడా జిల్లా స్థాయిలో ఉంటారు. ఈ టీంకి మరి ఆయా కార్యక్రమాల్లో సహకరించడం కొరకు మనకి అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ స్టాఫ్ అక్కడ కంప్యూటర్ ఆపరేటర్లు, అడ్మిన్ అసిస్టెంట్లు, రకరకాల కన్సల్టెంట్స్ రూపంలో ఒక పెద్ద వ్యవస్థ ప్రతి జిల్లా స్థాయిలో కూడా పనిచేస్తూ ఉంటుంది. అది డిఆర్డిఓ గారి నేతృత్వంలో పనిచేస్తూ ఉంటుంది. ఇక మండల స్థాయిలో దీని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక బృందం ఉంటుంది. ఆ మండల స్థాయిలో ఉండేటువంటి బృందానికి నాయకత్వం వహించేటువంటి వ్యక్తిని ఏపీఎం అంటారు. అంటే assistant project manager, A P M A P M అని అంటారు. వారిని అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ అంటారు. వారు పూర్తిగా మండల స్థాయిలో ఈ SERP కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ఇంప్లిమెంటేషన్ చేయడంలో, అమలు చేయడంలో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తారు. ఆ టీంకి నాయకత్వం వారు వహిస్తారు. ఆ ఏపీఎంకి మండలాన్ని మండలంలో ఆ నలుగురు లేదా ఐదుగురు కమ్యూనిటీ కోఆర్డినేటర్లు, అంటే మండలం యొక్క వైశాల్యాన్ని బట్టి జనాభాను బట్టి కోఆర్డినేటర్ల సంఖ్య ఉంటుంది. మండలాన్ని నాలుగు లేదా ఐదు గ్రామాలను కలిపి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేస్తారు. ఆ రకంగా నలుగురు లేదా ఒక్కొక్క క్లస్టర్కి ఒక్కొక్క క్లస్టర్ కోఆర్డినేటర్ లేదా కమ్యూనిటీ కోఆర్డినేటర్ అనేటువంటి పేరుతో వాళ్ళని సీసీలు సీసీలు అనేటువంటి పేరుతో మీరు పిలుస్తారు. ఆ సీసీలు అనేటువంటి వాళ్ళు ఒక్కొక్క క్లస్టర్కి ఒకరిని బాధ్యులుగా పెట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మరి మండల స్థాయిలో సీసీలు, ఏపీఎం, అదేవిధంగా జిల్లా స్థాయి జిల్లా స్థాయిలో డిఆర్డిఓ, అడిషనల్ డిఆర్డిఓ, డిపిఎంలు, ఏపీఎంలు, ఇతర అధికారులు, రాష్ట్ర స్థాయిలో సిఇఓ గారు, డైరెక్టర్లు మరియు పిఎంలు, పిఈలు, జేపీఈలు, ఇతరత్ర అధికారులు, కన్సల్టెంట్లు అంతా కూడా మొత్తం SERP కార్యకలాపాలను అన్నింటినీ రాష్ట్ర స్థాయి నుంచి మొదలుకుంటే గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లడం లోపల నిరంతరం వీళ్ళు కృషి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ SERP సంస్థ నిర్మాణం ఈ రకంగా ఉంటే మరి ఈ SERP సంస్థ అనేక రకాల కార్యక్రమాలను చేపట్టడం అనేది జరుగుతుంది. వివిధ రకాల సేవలు అందించడం కొరకు వివిధ విభాగాల ద్వారా ఈ SERP సంస్థ పనిచేస్తుంది. ఈ విభాగాలు చాలా ఉన్నాయి, కానీ అతి ముఖ్యమైనటువంటి విభాగాలు, మీరు తెలుసుకోవాల్సినటువంటి విభాగాలను మాత్రం నేను ఇక్కడ మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఒక్కొక్క విభాగం యొక్క పనిని నేను ప్రత్యేకంగా మరి ఒక్కొక్క విభాగం కోసం ఒక్కొక్క వీడియో చేసి మీకు తర్వాత వీడియోలను మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి వారం ఒక్కొక్క విభాగం గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం నెక్స్ట్ వచ్చే వీడియోలో చూస్తారు. కానీ ఇక్కడ మీకు కేవలం ఆ విభాగాలను పరిచయం చేసే ప్రయత్నం చేస్తే సంక్షిప్తంగా ఈ విభాగాలు ఉంటాయి. వాటిని మొదటి విభాగం SERP కార్యక్రమాలలో మొట్టమొదటి విభాగం సంస్థాగత నిర్మాణం. దీన్ని ఇంగ్లీష్లో ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్ అంటారు. ఐబి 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 అని మాట్లాడతారు. సో ఐబి అంటే సంస్థాగత నిర్మాణము. ఈ సంస్థాగత నిర్మాణంలో ఏముంటాయి, వీళ్ళు ఏం చేస్తారు?
సంఘాల్లో లేని వాళ్ళని సంఘాలుగా ఏర్పాటు చేస్తారు, సంఘాలను గ్రామ సంఘాలుగా ఏర్పాటు, గ్రామ సంఘాలు మండల సమాఖ్యలు, మండల సమాఖ్యలు జిల్లా సమాఖ్యలుగా ఏర్పాటు చేసి ఈ మొత్తం సంఘాలు సమాఖ్యలన్నీ పరి సర్మ రూల్స్ ప్రకారం నడుచుకునేటట్టుగా ప్రజలకు సేవలు అందించేటట్టుగా చేసేటువంటి వ్యవస్థను సంస్థాగత నిర్మాణం అంటారు. అదేవిధంగా రెండవది ఆర్థిక చేకూర్పు లేదా ఫైనాన్షియల్ ఇంక్లూజన్. దీన్ని షార్ట్ ఫామ్ లో ఎఫ్ఐ అంటారు. ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లో పొదుపులు, అప్పులు, వడ్డీలు, అదేవిధంగా బ్యాంక్ రుణాలు, తర్వాత బీమా సౌకర్యాలు, వడ్డీ లేని రుణాలు, తర్వాత రివాల్వింగ్ ఫండ్, సిఐఎఫ్ ఫండ్, రకరకాల డబ్బు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు, బీమా సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా చూసేది ఫైనాన్షియల్ ఇంక్లూజన్ టీమ్ ఉంటుంది. ఇక మూడవది మానవ అభివృద్ధి విభాగం ఇంకొకటి ఉంటుంది. అందులో దాన్ని హ్యూమన్ డెవలప్మెంట్ అంటారు, హెచ్డి అంటే. దాంట్లో లింగ సమానత పైన పనిచేస్తుంది ఇది. అదేవిధంగా ఆరోగ్యము, పౌష్టికాహారం గురించి పనిచేస్తుంది ఇది. అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేక సంఘాలు ఏర్పాటు చేయడం, దివ్యాంగులకు రకరకాలైనటువంటి సహాయ సహకారాలు అందించడం, వారి యొక్క ఆ సాధికారత కోసం కృషి చేయడం అనేది ఈ యొక్క, అదేవిధంగా బాలికా సంఘాలు ఏర్పాటు చేయడం, వృద్ధుల సంఘాలు ఏర్పాటు చేయడం, వాళ్ళందరికీ కూడా తగు అవసరాల నిమిత్తం రకరకాల సేవలను అందించడం కొరకు ఈ మానవ అభివృద్ధి లేదా హెచ్డి విభాగం పనిచేస్తుంది. ఇక నాలుగవది జీవనోపాధుల్లో ముఖ్యమైనది వ్యవసాయ ఆధారిత జీవనోపాధులు. దీన్ని ఫామ్ లైవ్లీహుడ్స్ విభాగము అంటారు. ఈ లైవ్లీహుడ్స్ లో మనకు వ్యవసాయంను ఆధారంగా చేసుకుని జీవించేటువంటి కుటుంబాలన్నిటికీ కూడా రకరకాలైనటువంటి సేవలు, సహాయ సహకారాలు మరియు కార్యక్రమాలను అందించడం ద్వారా వాళ్ళ ఆదాయాలను పెంచి ఆ కుటుంబాల్లో పేదరికాన్ని నిర్మూలించడం కొరకు చేసే పనిని ఏదైతే విభాగం చూస్తుందో దాన్ని ఫామ్ లైవ్లీహుడ్స్ అంటారు. ఇక వ్యవసాయేతరం అంటే కిరాణా షాపులు, హోటళ్ళు, అదేవిధంగా బ్యూటీషియన్ బ్యూటీ షాపులు, అదేవిధంగా మనకి చూసినట్టయితే ఆ రకరకాలైనటువంటి ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలను తయారు చేసే వాళ్ళు, క్యాంటీన్లను తయారు చేసే క్యాంటీన్లను నడిపించేటువంటి కార్యక్రమాలు, వ్యవసాయానికి సంబంధించి కాకుండా ఇతరత్ర కార్యక్రమాల ద్వారా ఆదాయాలను ఏదైతే పెంచుకునే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో వాటన్నిటిని నాన్ ఫామ్ లైవ్లీహుడ్స్ లేదా వ్యవసాయేతర జీవనోపాధులు అని అంటారు. ఇక మరొకటి పశు పోషణ లేదా పశు సంవర్ధన ఆధారిత జీవనోపాధులు అంటే మేకలు, కోళ్ళు, గొర్రెలు, చేపలు, ఆ ఇతరత్ర ఆవులు, ఇతరత్ర ఈ ఇలాంటి జీవనోపాధులను తీసుకొని ఆదాయాలను పొందడం కొరకు మహిళలకు, కుటుంబాలకు సహాయక సహకారాలు అందించడం కొరకు ఒక ప్రత్యేక విభాగం ఉంటుంది. అది లైవ్ స్టాక్ లైవ్లీహుడ్స్ అంటారు దాన్ని. ఇక మరొకటి మానవ వనరుల నిర్వహణ. నేను ఇందాక మీకు చెప్పినట్టు SERP సంస్థ హెడ్ ఆఫీస్ ఉంటుంది, తర్వాత జిల్లా స్థాయి ఆఫీస్ ఉంటుంది, మండల స్థాయిలో ఉంటారు. మొత్తం కలిపి రాష్ట్రంలో కూడా Telangana లో ఈ రోజు నాటికి నాలుగు వేల ఐదు వందల పైచిలకు సిబ్బంది వివిధ హోదాల్లో పనిచేస్తూ ఉన్నారు. ఆ సిబ్బందికి సంబంధించినటువంటి నియామకం కావచ్చు, సిబ్బందికి సంబంధించినటువంటి ఆ క్రమశిక్షణ చర్యలు కావచ్చు, వాళ్ళ ప్రమోషన్లు కావచ్చు, వాళ్ళ జీతభత్యాలు కావచ్చు, వాళ్ళ లీవ్ పాలసీలు కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి పూర్తి విషయాలను చూసుకునేటువంటి నిర్వహించేటువంటిది మానవ వనరుల విభాగం. దీన్ని హెచ్ఆర్ అంటారు, హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్. ఇక మరొకటి ఆ సోషల్ సెక్యూరిటీ సదరం ఈ విభాగం అంటే సామాజిక భద్రత సదరం మరియు పెన్షన్లు. మీరు గ్రామాల్లో కనుక చూసుకున్నట్టయితే పది రకాల పైచిలకు పెన్షన్లు ఇలా ఈరోజు Telangana ప్రభుత్వం ద్వారా మనం అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్లు అన్నీ కూడా మన ఎస్ఈఆర్పి ఆఫీస్ అంటే SERP ఆఫీస్ ద్వారానే వితరణ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక విభాగం మన దగ్గర సామాజిక భద్రత విభాగం ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా క్యాంపులు ఏర్పాటు చేసి డాక్టర్ల ద్వారా పరీక్షలు చేపించి వాళ్ళ పర్సంటేజీలను నిర్ణయించి వాళ్ళ మన బస్ పాసులకు కానీ లేదా రైల్ పాసులకు కానీ వివిధ రకాల కన్సెషన్లకు కానీ లేదా పెన్షన్లకు కానీ వాళ్ళకు అర్హత కనుక ఉన్నట్టయితే వాళ్ళకి ఆ సహాయ సహకారాలు అందించి సర్టిఫికెట్ అందించే కార్యక్రమం సదరం కూడా మన SERP ద్వారా చేయడం జరుగుతూ ఉంది. ఇక చివరిది నేను చెప్పే దాంట్లో ఫైనాన్స్ అంటే డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆర్థిక లావాదేవీలు, డబ్బులు రిలీజ్ చేయడము, ఇచ్చినటువంటి డబ్బులు సరిగ్గా వాడుతున్నారా లేదా చూడడము, వాడుతున్న డబ్బులకి ఆడిట్ చేయించడము, పరీక్షలు చేయడము, తర్వాత వాటిపైన సరైనటువంటి నిర్వహణ ఉందా లేదా అనేది చూడడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఫైనాన్స్ విభాగం అనేది చూస్తూ ఉంటుంది. ఇది మొత్తంగా SERP సంస్థ యొక్క నిర్మాణము. మరి మొత్తం సెర్ప్లో జరుగుతున్నట్టు ఉన్నటువంటి ఇంపార్టెంట్ విభాగాలు చెప్పాను. మరికొన్ని విభాగాలు కూడా ఉన్నాయి, కాకపోతే మీకు ఈ కీలకమైన విభాగాలు తెలిసినట్టయితే సరిపోతుందనే ఉద్దేశం చెప్పాను. రానున్న రోజుల్లో ఈ ఒక్కొక్క విభాగానికి సంబంధించి ఒక్కొక్క వీడియో చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోల ద్వారా మీకు మరింత అవగాహన కల్పించే ప్ర జ్ఞానాన్ని అందించే ప్రయత్నం నిరంతరం జరుగుతుందని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మీ కామెంట్ని తప్పకుండా మీ వీడియోలో మీరు రాయ రాస్తారని ఆశిస్తా ఉన్నాను. నమస్తే.